సో ఇప్పుడు ఈ నజర్ దిష్టి ఏదైతే అంటారో, ఇది నీకు దిష్టి తగిలిందని లేదా నీకు నజర్ వచ్చింది అని ఇట్లాంటివి అంటూ ఉంటారు కదా, అసలు అది అనడానికి అంటే ఎలాంటి లక్షణాలు మొహంలో కనిపిస్తాయి? హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam C E O doctor V Vishnuvardhan Reddy గారు. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
సో ఇప్పుడు ఈ నజర్ దిష్టి ఏదైతే అంటారో, ఇది నీకు దిష్టి తగిలిందని లేదా నీకు నజర్ వచ్చింది అని ఇట్లాంటివి అంటూ ఉంటారు కదా, అసలు అది అనడానికి అంటే ఎలాంటి లక్షణాలు మొహంలో కనిపిస్తాయి?
ఇప్పుడు దిష్టి తాగిందంటే ఇప్పుడు ఏమంటారంటే, మనం ఏదైనా వస్తువు తింటున్నాం, లేకపోతే అందంగా రెడీ అయినాం, కాగానే సిక్కు కావడము, లేకపోతే డిమ్ము కావడము, ఆయిల్ రావడము, అంటే ఆవలింతలు రావడము, తలనొప్పి లేవడము జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
జరిగితే నేను అందంగా రెడీ అయినందుకు, నేను ఇవన్నీ చేసుకున్నందుకు, ఎవరో నన్ను చూసినందుకు ఇట్లా అయిందని ఫీల్ అవుతారు.
ఉమ్హు,
అంటే అట్లా కూడా అంటే అంటే మనం ఏదైనా అందమైన వస్తువును ఎవరైనా చూస్తారు. అందంగా మనిషి ఉన్నా, వస్తువు ఉన్నా, ఒక ప్లేస్ ఉన్నా అందరం కంటితో ఇలా చూస్తాం. చూస్తే ఏమైందంటే మన కంటిలో కూడా ఒక రకమైన పవర్ ఉంటుంది. ఆ పవర్ ఉంటుంది, ప్లస్ ఆ ప్లేస్లో ఏమైందంటే అందంగా రెడీ అయిన వాళ్ళకు నెగిటివ్ ఎనర్జీలు ఆకర్షిస్తాయి.
ఉమ్హు.
అందమైన దాన్ని ఎవరైనా ఆకర్షిస్తారు. అలానే నెగిటివ్ ఎనర్జీలు మన ఇప్పుడు మొత్తం అంతటా సంచరిస్తుంటాయి. మనం ఎక్కువ అట్రాక్షన్గా రెడీ అయినా కానీ, లేకపోతే ఒక స్పెషలైజేషన్ ఉన్నా కానీ, లేకపోతే పోని ప్లేస్కి పోయినా కానీ నెగిటివ్ ఎనర్జీలు మన దగ్గరకు వస్తాయి.
ఓకే.
అయితే వచ్చేమైందంటే అది మన మీద కూర్చునే వరకు మన ముఖం డల్ అయిపోతుంది, చూడడానికి బ్లాక్ అయిపోతుంది, నిద్ర వస్తుంటుంది, ఆవలింతలు వస్తాయి, ఇక తిన్నది అరగదు. కొందరు నేను తింటుంటే వాడు చూసిండు, ఇక డేపులు వస్తే తింటే అరగలే అంటాడు.
అంటే కంటిన్యూ ఆవలింతలు వస్తున్నాయి అని అంటే ఏంటి అర్థం?
అదే నెగిటివ్ ఎనర్జీ.
అంటే నేను ఇందాకటి నుంచి ఆవలింతలు ఆపుకుంటున్నాను.
Negative energy
అంటే నెగిటివ్ ఉంది అంటారా?
నెగిటివ్ ఎనర్జీ ఉంటేనే ఆవలింతలు వస్తాయి,
ఓకే.
లేకపోతే రావు. కొందరు ఇక ఆగలేరు నిద్రకు. నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయితేనే ఆవలింతలు వచ్చేసి నిద్ర వచ్చేస్తుంది. ఎక్కువ అయిపోతే ఇక వాడు సిక్ అవుతాడు, అంటే ఎక్కువ ఎనర్జీలు మీద పడితే.
ఓకే.
ఇవి కంటికి కనబడవు. ఈ ఇదేది నజరు దిష్టి ఇది అనేది కూడా నెగిటివ్ ఎనర్జీ. వీటి మూలకంగా ఇబ్బంది పడుతుంటారు జనాలు.
మ్హూ. మ్.
అయితే వీటిని ఏం చేయాలంటే ఇంతకుముందు చెప్పినాడు ఆ దిష్టి తీయడం అలాంటివి చేస్తే కొంచెం రిలీఫ్ అవుతుంది. మొత్తం రిలీఫ్ కావాలంటే అతని దగ్గర ఉన్న ఎనర్జీలు అన్ని బంధిస్తేనే రిలీఫ్ అవుతుంది. అయితే తెలియక ఏం చేస్తారంటే ఇక తాత్కాలికం కొందరు చీపురు గడ్డతోటి, చెప్పుతోటి, లేకపోతే ఎండుమిరపకాయలతోటి, నిమ్మకాయలతోటి, గుమ్మడికాయలతోటి దిష్టి తీస్తుంటారు.
మ్.
అది తాత్కాలికమే పనిచేస్తుంది, మొత్తం పనిచేయదు. మొత్తం పూర్తిగా రిలీఫ్ కావాలంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎనర్జీలు ఎన్ని ఉన్నాయో అన్నిటిని బంధిస్తేనే మళ్ళీ ఈ ఆవలింతలు కానీ, నిద్ర రావడం కానీ, లేకపోతే ఈ ముఖం డల్నెస్ కానీ, ఈ ఇబ్బంది కానీ జరగకుండా ఉంటుంది.
మ్.
ఈ నజర్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది.
ఓకే.